నేను మొన్న శారీస్ టాప్స్ తెచ్చుకున్నా అని చెప్పాను కదండి. దాంట్లో ఒక 2 టాప్స్ తెచ్చుకున్నాను. నాకు ఇష్టమైన బ్లాక్ కలర్ అని చెప్పాను కదా, దాంట్లో ఈరోజు ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా వచ్చింది. హ్యాండ్స్ ఇలా వచ్చేయండి. ఇక్కడ నెక్ దగ్గర మీకు పూసలు డిజైన్ కనపడుతుందా చూడండి. ఇది ఫ్రాక్ మోడల్ టైప్ వచ్చింది, షార్ట్. ఇక్కడ వచ్చేసి లేస్ డిజైన్ బాగొచ్చింది. ఇవి మనకి కట్టుకోవడానికి ఇచ్చారనమాట. ఈ తాడుని కట్టుకోవడానికి ఇచ్చారు స్టైల్గా. చూడండి, నేను తీసుకున్నది మాత్రం ఇదిగోండి ఇలాంటిది తీసుకున్నాను. ఇప్పుడు ఒక విషయం చెప్తాను ఇంకా మీకు. నిన్న నేను వీడియో చేశాను కదా, ఏం తీసుకొచ్చానని చెప్పాను. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, మేడం మీరు వేసుకునే డ్రెస్సెస్ బాగుంటాయి, మీరు కట్టుకునే శారీస్ బాగుంటాయి, కాబట్టి అలాంటివి మాకు కూడా తీసుకురండి అనేసి అడుగుతూ ఉంటారు. కొంతమంది కాస్ట్లీ అడుగుతారు, కొంతమంది లో బడ్జెట్లో మేడం మంచి తీసుకురండి అంటారు. ఎప్పుడైనా కాస్ట్లీ కంటే కూడా అందరికీ రీజనబుల్గా వచ్చేవే ఇష్టపడతారండి. కాబట్టి ప్రస్తుతానికి నేను ఏం చేశానంటే, చెప్పాను కదా నైటీస్ అనేవి నేను వెబ్సైట్లో పెడదాం అనుకున్నాను. కానీ నాకు వచ్చిన ఐడియా ఏంటంటే, అంతంతవి నేను తీసుకురాను కాస్ట్లీవి, కాబట్టి నేను తెచ్చేవి జ్యోతి కాటనే కాబట్టి ఇది యూట్యూబ్లోనే పెట్టాలి అనుకున్నాను అనమాట. నా ఛానల్లోనే నేను చూపించాలనుకున్నాను. అప్పుడు నాకు ఐడియా మారింది. ఏంటి, నా ఆలోచన మారి ఒక ఐడియా వచ్చింది. ఏంటది? టాప్స్ శారీస్ దాంట్లో పెట్టాలి అని. కాబట్టి ఇప్పటి నుండి నేనేం చేస్తానంటే, వెబ్సైట్ ఓపెన్ చేయడానికి కొంచెం నాకు ప్రాక్టీస్ అవ్వడానికి ఛానల్లోనే చూపిస్తూ ఉంటాను. ప్రస్తుతానికి కొన్ని టాప్స్ మాత్రం నైట్ తెప్పించానండి. అందరికీ అంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి మామూలువి కొన్ని మాత్రమే తెప్పించాను. తర్వాత తర్వాత మంచివి తెప్పిస్తాను. ఇక్కడ ఒక ఫ్యాక్ట్ చెప్తాను మీకు చూడండి. ఎప్పుడైనా కూడా మనము ఇప్పుడు నేను వేసుకునేవి ఇంకా నేను మీకు తీసుకురాలేదండి. నేను వేసుకునే టైపు మీకు కాటన్లో అలా తీసుకురాలేదు. ఎక్కువగా కాటన్ తీసుకొస్తాను, రేయాన్లోనే ఎక్కువ వస్తున్నాయి. చాలామంది అవి కూడా అడుగుతున్నారు కాబట్టి వాటిని తీసుకొచ్చాను. కాటన్ రేయాన్ అంటే కొన్ని మాత్రమే కాటన్ లాగా ఉన్నాయి అవి, కొన్ని మాత్రం రేయాన్ అట్లా ఉన్నాయి. చూపిస్తాను, నేను వీడియో చేసి చూపిస్తాను. అయితే ఇక్కడ ఒక ఫ్యాక్ట్ చెప్తాను చూడండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడినప్పుడు మనకి తెలిసిన విషయం ఏంటంటే, ఇవన్నీ కూడా బ్రాండెడ్ షాప్స్లలో షాపింగ్ మాల్స్లలోకి వెళ్తే రేట్స్ మారిపోతాయి మేడం, ఒక్కొక్కటి 2000 3000 అని రేట్స్ పెడతారు, తీసుకుంటూ ఉంటారు అందరూ అనేసి. అంటే నిజమే, ఎందుకంటే షాప్స్లలో పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా మెయింటెనెన్స్ ఉంటుంది, వర్కర్స్ ఉంటారు. కాబట్టి ఆ హెల్పర్స్కి వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇవ్వాలి. కాబట్టి అవన్నీ ఎవరి మీద వేస్తారు? ఈ డ్రెస్సెస్ మీద వేసేసి మన మీద రుద్దుతారనమాట. మనకు వేసేస్తారు కాబట్టి అవి కొంచెం కాస్ట్లీనే పెడతారు, కాస్ట్ ఎక్కువ పెడతారు.
కాబట్టి చేతులు మారుతూ ఉంటే ప్రైస్ మారుతూ ఉంటుందండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి తీసుకురావడం అవుతుంది. కాబట్టి నేనేం చేస్తానంటే మీకు ఒక వెబ్సైట్ క్రియేట్ చేసేసి దాంట్లో పెడదామనుకుంటున్నాను కదా. ఒకవేళ వెబ్సైట్ కనుక పెట్టకపోతే దాని ఏంటంటే కొంచెం ప్రాసెస్ ఉంది, ఆలోచిస్తూ ఉన్నాను, అంత టైం స్పెండ్ చేయగలుగుతానా లేదా అని ఆలోచిస్తున్నాను అనమాట. కాబట్టి ఒకవేళ కనుక అది కనుక చేయకపోతే, వెబ్సైట్ ఓపెన్ కనుక చేయకపోతే ఇంకో ఛానల్ క్రియేట్ చేస్తానండి. యూట్యూబ్లోనే ఇంకో ఛానల్ క్రియేట్ చేసేసి దాంట్లో ఓన్లీ ఈ డ్రెస్సెస్ మాత్రమే పెడతాను. ఈ ఛానల్లో మాత్రం నాది Jyothi JyothAkkAలో మాత్రం నేను only Jyothi cotton nighties, cotton nighties తెప్పించి చూపిస్తాను. ఇంకో ఛానల్ పెడతాను. ఆ ఛానల్ పేరు ఏంటి అనేది కూడా నాకు ఆల్రెడీ మాకు ఉందే అది, వేరే ఇంకా అవన్నీ నేను చెప్పనులేండి ఇప్పుడు. కాబట్టి ఆ పేరుతో నేను క్రియేట్ చేస్తానండి. క్రియేట్ చేసేసి దాంట్లో పెడదామనేసి ఆలోచన వచ్చింది. ఎందుకంటే వెబ్సైట్ కొంచెం వర్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది, దాని ఇది అంత నేను టైం స్పెండ్ చేస్తానా లేదా అని నాకు అనిపిస్తుంది అనమాట. కాబట్టి చూస్తాను, చూసి చెప్తాను. ఇప్పుడైతే రేపు కానీ ఎల్లుండి కానీ మీకు టాప్స్ చూపిస్తాను. చూసిన తర్వాత అవి నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అందరికి సంబంధించి మామూలు తీసుకొచ్చానండి. తర్వాత తర్వాత నేను వేసుకునే టైపు ఇంకా మంచి మంచివి టాప్స్ తీసుకొస్తాను, శారీస్ కూడా తీసుకొస్తాను. కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడైతే నా టాప్ ఎలా ఉందో తెలియచేయండి.